నా పేరు కెచ్చల్ రంగారెడ్డి, సిపిఎంఎల్ మాస్ లైన్. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి బంద్ చాలా న్యాయమైనటువంటిది. ఈ బంద్ని మా పార్టీ సిపిఎంఎల్ మాస్ లైన్ సంపూర్ణంగా బలపరుస్తూ పాల్గొంటా ఉన్నది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ఈ బిల్లుని ఆమోదింపజేయడానికి సరైనటువంటి పద్ధతిలో ముందుకు పోయి అమలు చేయాలని చెప్పి మేము దృఢంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. లేకపోతే ఈ ఆందోళనని మరింత ఉధృతం చేయాల్సి వస్తుంది. ఆ విధంగా దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం సరైన పద్ధతుల్లో నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పటికే బీసీలు వంద వంద కులాలుగా ఉండి అనేక పనులు చేసుకుంటూ వాళ్ళు ఇప్పటికే నానా పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు, కష్టాలు పడతా ఉన్నారు. ఈ నూతన ఆర్థిక విధానాల నేపథ్యంలో వారి యొక్క చేతి వృత్తులు కూడా ధ్వంసం అవుతున్నటువంటి పరిస్థితుల్లో అధోగతి పాలైనటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పాలకులుగా ఓట్లు కాజేసిన వాళ్ళుగా వీళ్ళని పైకి తీసుకురావాల్సిన బాధ్యత బాధ్యత వాళ్ళ మీద ఉంది. కానీ అది మర్చిపోయి మళ్ళీ ఓట్లు వస్తున్న సందర్భంలో మళ్ళీ చేసిన వాగ్దానాలు పక్కకు పెట్టి ఇప్పుడు ఏదో మాట్లాడతా ఉన్నది సరైనది కాదు. ఇప్పటికైనా దీన్ని అర్థం చేసుకుని ఆవేదనని గ్రహించి ఈ బిల్లుని ఆమోదింప ఆమోదింప చేసుకొని అమలు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.